Praise the Lord. మే 4వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనము. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒకని ఎడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి. అవును క్రీస్తునందు ప్రియమైన వారులారా, దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. మానవుని పట్ల దేవుడు కలిగినటువంటి ప్రేమకు నిదర్శనమే ఆ కలువరి సిలువలో క్రీస్తు యొక్క త్యాగము. ఆ వెలుగైనటువంటి క్రీస్తు నరునిగా పరమును వీడి ఈ లోకములో సాధారణమైన మానవునిగా మనలో ఒకరిగా జన్మించి మరణించెను. ఆయన దేవుని స్వరూపము కలిగిన వారై ఉన్నప్పటికీ దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యము అని ఎంచుకొనలేదు. కానీ మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. మన పాపములన్నిటినీ క్రీస్తు ప్రేమ కప్పివేసెను, కడిగివేసెను. మనము కూడా ఆ క్రీస్తు యేసు కలిగినటువంటి ప్రేమను కలిగి ఇతరులను ప్రేమించదము. క్రీస్తు వలె ఏమీయూ ఆశించక ప్రేమించదము. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును. వీటిలో అతి శ్రేష్టమైనది ప్రేమయే. కనుక ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, సహోదరుల ప్రేమ నిలువరముగా ఉండనిద్దాం. క్రీస్తు మనలను ప్రేమించిన విధముగానే మనమును అందరి ఎడల ప్రేమ కలిగి ఉందాం. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరుడు. God bless you all.